హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఎండాకాలంలో పెసలతో చేసుకున్న ఏవైనా తీసుకున్నట్లయితే శరీరం చల్లగా బాగా ఉంటుంది. కాబట్టి పెసలతో కూర ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా మసాలా ఏమీ లేకుండా చేసుకునే పెసలతో కూర ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. పెసలు ఒక కప్పు, పచ్చిమిర్చి మూడు, పొట్టు తీసిన వెల్లుల్లి నాలుగు, అల్లం వన్ ఇంచ్, తాలింపు గింజలు కొన్ని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసలు తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న వాటిని నీళ్ళన్నీ వంపేసుకోండి. ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లు పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోండి. మూత మూసి ఒక గంట పక్కన పెట్టండి. నానబెట్టుకున్న వీటిని నీళ్లతో సహా కుక్కర్లో వేసుకొని పసుపు, ఉప్పు, మూత మూసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, పెసరపప్పు ఎంత బాగా ఉడికిందో. మిక్సీ జార్ను తీసుకొని సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి వీటన్నింటిని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఒక బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు, ముందుగా మనం మిక్సీలో పేస్ట్ చేసుకున్నది వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ చేసినది వేసుకోండి. ఇదంతా బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి.
ఇదంతా బాగా వేగిన తర్వాత ముందుగా మనం కుక్కర్లో ఉడికి ఉడికించుకున్న దాన్ని ఇందులో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉడికిన తర్వాత ఎలాంటి మసాలాలు లేకుండా ఎంత ఈజీగా చేసుకుంటున్నామో చూడండి ఈ కూర.
సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని.
ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత చివరగా కొత్తిమీర వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకొని రెండు నిమిషాలు ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ పెసల కూరను చపాతీతో కానీ పూరీతో కానీ ఫుల్కాతో కానీ సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇలా ఎండాకాలంలో పెసలతో చేసుకున్న ఏదైనా తీసుకోవడం వల్ల శరీరం చల్లగా ఉంటుంది. మీరు కూడా ఈ కూరను ఒకసారి తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.